Welcome to J V S education channel. ఇక ప్రకృతి వికృతి పదాలు అయితే మనకు మూడవ తరగతి నుంచే ప్రారంభమైంది. ఇక నూతన పదవ తరగతి పాఠ్యపుస్తకం వరకు, అదేవిధంగా పాత టెక్స్ట్ బుక్లో up to two thousand twenty two ఉన్న టెక్స్ట్ బుక్లు అన్నింటిలో కలిపి ఈ నోట్స్ అయితే తయారు చేయడం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క ప్రకృతి వికృతి పదాలను ఇక్కడ నోట్లో నోట్స్లో తయారు చేయడం జరిగింది. ఇదొక్క వీడియో చూస్తే ఖచ్చితంగా డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఒక మార్క్ వస్తుంది. కాబట్టి ఈ పీడిఎఫ్ను ఖచ్చితంగా ఖచ్చితంగా చివరి అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇక స్టార్ట్ చేద్దాం. మరి మొదటిది ఆహారం అండి. ఆహారం అంటే ఒగిరమని, ధర్మము అంటే దమ్మమని, ప్రాణము అంటే పానమని, కథ అంటే కథ అని, సంతోషము అంటే సంతోషమని, దీపము అంటే దివ్యే. గుర్తుపెట్టుకోవాలి. అంటే కొన్ని డిఫరెంట్గా ఉండేటివి ఎక్కువ అడగడానికి అయితే అవకాశం ఉంది, కామన్ ఉండేటివి అయితే అడగడు. రోసం రోసం, శ్రీ సిరి, ఆశ్చర్యం అచ్చెరువు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రకృతి వికృతి పదాల్లో డిఫరెన్షియేషన్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి. ప్రకృతి పదంలోంచి వికృతి పదాలకి మారేటప్పుడు సంయుక్త అక్షరాలు వచ్చేసి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి సంయుక్త అక్షరం ఉంది కదా, ఇక్కడ ఏమైందంటే సంయుక్త అక్షరం నుంచి ద్విత్వాక్షరంగా మారిపోయింది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏమిటంటే ఒకటే అచ్చుతో వస్తుంది. ఇక్కడ శాకు చా కలసడం జరిగింది, ఇక్కడ మాత్రం చాకు చేయనే వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ప్రధానమైన మార్పు. ఎప్పటికైనా సరే యువతల ద్విత్వం వచ్చిందంటే, సంయుక్తం వచ్చిందంటే ద్విత్వం వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. స్త్రీ అంటే ఇంతి అని, కవి అంటే కయ్యి అని, విద్య అంటే విద్య అని, కృష్ణుడు అంటే కన్నడు అని, ఆజ్ఞ అంటే ఆన అని, కుమారుడు అంటే కొమరుడు అని, రథం అంటే అరథం లేదా అరథము అని, భాష అంటే భాష అని, అంబ అంటే అమ్మ అని, నిద్ర అంటే నిదుర అని, ఆకాశం అంటే ఆకాశం అని, ఉత్తరీయం అంటే ఉత్తరీగం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని డిఫరెంట్ ఉండేటివి బాగా అడుగుతుంటాడు. కాలం అంటే కారు, చాలా డిఫరెంట్గా ఉంది కదా కారు. కార్యం అంటే కజ్జం, కార్యం అంటే కజ్జం, గర్భం అంటే కడుపు, త్యాగం అంటే త్యాగం, దిశ అంటే దిశ, దోషం అంటే దోషము, పుణ్యము అంటే పుణ్యం, భక్తి అంటే భక్తి, పుస్తకం అంటే పొత్తము, అక్షరము అంటే అకరము, బంగారము అంటే భృంగము, చేష్ట అంటే చేత, పయసు అంటే నీరు, గుర్తుపెట్టుకోవాలి. పయసు అంటే ఏంటి? నీరు. ఫలం అంటే చింతపండు లేదా ఏదైనా పండు. సత్వము అంటే సత్తువ, హృదయం అంటే ఎద, నిభ అంటే నెపము, పట్టణము అంటే పత్తనము, హంస అంటే అంబా అంబ, ముఖము అంటే మొలగము, అగ్ని అంటే అగ్ని, భత్యము అంటే భత్యము, ప్రయాణం అంటే పయనము, స్థలము అంటే తలము, పచ్చి అంటే పక్షి అంటే పక్కి, దృఢ అంటే దీటువు, మౌలిక అంటే మొలక, ఆశ అంటే ఆశ.
పృథ్వీ అంటే పుడమి, పశువు అంటే పశువు, రాక్షసుడు అంటే రక్కసుడు, పంక్తి అంటే బంతి, స్నానం అంటే తానం, స్తంభం అంటే కంబం, సంధి అంటే సంధి, విధం అంటే విత్తం, రత్నము అంటే రత్నం అంటే రతనము, యోధుడు అంటే జోడు గుర్తుపెట్టుకోవాలి, యోధుడు అంటే జోడు, భోజనం అంటే బోనం, తరం అంటే దరి గుర్తుపెట్టుకోవాలి, తరం అంటే దరి, చంద్రుడు అంటే చాంద్రుడు, కాంక్షి అంటే కచ్చు, సింహము అంటే సింగము, భాష అంటే భాష ఆల్రెడీ వచ్చింది, కవితం అంటే కైతులు, కవిత్వం అంటే కవిత్వం అన్న కవితం అన్న ఒకటే, కైతులు గుర్తుపెట్టుకోవాలి. ముగ్ధ అంటే ముగుద, అరుంధతి అంటే ఆరుంజ్యోతి, అరుంధతి అంటే ఆరంజ్యోతి, మనుష్యుడు అంటే మనిషి, కులం అంటే కొలము, రాజు అంటే రేడు లేదా రేడు రెండు రావచ్చు, బండరాతో రావచ్చు, మామూలు రేతో రావచ్చు. తర్వాత గృహము అంటే గీము, అమావాస్య అంటే అమావాస, ఆర్య అంటే అయ్య, ఉపాధ్యాయుడు అంటే ఒజ్జ, భక్తి అంటే భక్తి, సూర్యుడు అంటే సూర్యుడు, మతి అంటే మది, సక్కర అంటే చక్కెర, విజ్ఞానం అంటే విజ్ఞానం, పద్యం అంటే పద్యం, సుఖము అంటే సుఖము, యముడు అంటే జముడు, గోణము అంటే గుణము. తర్వాత కొన్ని టెక్స్ట్ బుక్ పదాలు ఉన్నాయి, అవి డైరెక్ట్గా చేయడం జరిగింది, అవి చూద్దాం. అంకం అంటే అక్కు, అక్షరం అంటే అక్కరం, అంగాంధారం అంటే ఇంగిలము, అంగుళీకము అంటే ఉంగరము, అంబ అంటే అమ్మ, అపూర్వం అంటే అబ్బురము, ఆశ్చర్యం అంటే అచ్చెరువు, ఆజ్ఞ అంటే ఆన, ఈర్ష్య అంటే ఈసు, కార్యం అంటే కర్జము, గుణం అంటే గుణము, గృహము అంటే గీము, గౌరవం అంటే గారవం, చంద్రుడు అంటే చదురుడు, చిత్రము అంటే చిత్తరవు, దృష్టి అంటే దిష్టి, నిజము అంటే నిక్కము, పచ్చి అంటే పక్కి, పృథివీ అంటే పుడమి, భాగ్యం అంటే భాగ్యము, మతి అంటే మది, మృదువు అంటే మెదువు, మేఘం అంటే మెగులు, మౌక్తికం అంటే ముత్యము లేదా మతి మతియస్ మతియమ ముత్తము, అరథం అంటే అరథం, రాజు అంటే రాయలు, రాట్టు అంటే రేడు రేడు అని, విధం అంటే విత్తము, వృధా అంటే విత్త, శక్తి అంటే సత్తి, సంతోషం అంటే సతసం, సముద్రం అంటే సంద్రము, స్తంభం అంటే కంబము, హంస అంటే అంచ, హృదయం అంటే యథ ఎడద అని గుర్తుపెట్టుకోవాలి. అంబ అంటే అమ్మ, ఆజ్ఞ అంటే ఆన, ఆర్య అంటే అయ్య, ఆసక్తి అంటే అసక్తి, ఆహారం అంటే ఉగ్రం, ఉపాధ్యాయుడు ఒజ్జ, ఈశ్వరుడు ఈశ్వరుడు, కష్టము కస్తి, కవి కయి, కవిత కైత గుర్తుపెట్టుకో, కవిత అంటే కైత, కాకాలు అంటే కాకితం కాకితం, కావ్యం అంటే కబ్బం, కుడ్యం అంటే గోడ, కులం అంటే కోలం, గుణం అంటే గోణం, గుహ అంటే గోబ, గుహం అంటే గీము, గౌరవం అంటే గారవం. తర్వాత చిత్రం అంటే చిత్తరువు, ఛాయ అంటే ఛాయ, జ్యోతి అంటే జ్యోతి, దోషం అంటే దోషం, ధర్మం అంటే దమ్మం, నిద్ర అంటే నిదుర, పచ్చం అంటే పక్కి, పక్షి అంటే పక్కి, పక్క అంటే పక్షం అంటే పక్క, పక్షి అంటే పక్కి, పంక్తి అంటే బంతి, పట్టణం అంటే పట్టణం, పుణ్యం అంటే పుణ్యం, పుత్రుడు అంటే బొట్టెడు, గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా డిఫరెంట్ ఉంది. పుత్రుడు అంటే బొట్టెడు, పుష్పం అంటే పువ్వు, ప్రాణం అంటే పాణం, బంధువు అంటే బడుగ, భాష అంటే భాష, భిక్ష అంటే బిచ్చం, భక్తి అంటే భక్తి, భాగ్యం అంటే భాగ్యం, బ్రహ్మ అంటే బొమ్మ బొమ్మ అని, మౌక్తికం అంటే ముత్యము, యాత్ర అంటే జాతర, యాత్ర అంటే జాతర, యాత్రకు పోతున్నాం రా అంటే జాతర పోతున్నాం అని చెప్పొచ్చు. లక్ష్మి అంటే లచ్చి, లేఖ అంటే లేఖ, రత్నం అంటే రత్నము, రాటు అంటే రేడు, రాశి అంటే రాశి, రాజ్ఞి అంటే రాణి, రాజ్ఞి అంటే రాణి అని, వాటిక అంటే వాడ, విజ్ఞానం అంటే విజ్ఞానం, విద్య అంటే విద్య విధేయ అని, శక్తి అంటే సత్తి, శృంగారము శృంగారము అంటే శృంగారము, శ్రీ అంటే సిరి, సుఖము అంటే సుఖం, సామి స్వామి అంటే సామి అని అర్థం అండి. ఇక మరికొన్ని చూ ఇక మరికొన్ని చూద్దాం. అగ్ని అంటే అగ్గి, నిమిషము అంటే నిమిషము, హృదయము ఎద ఎడద, సింహం అంటే సింహం, పక్షి అంటే పక్కి, గుణం అంటే గోణము, గృహం అంటే గీము, చంద్రుడు అంటే చదురుడు, జట అంటే జడ, గుర్తుపెట్టుకుని డిఫరెంట్ ఉంది. జట అంటే జడ, జడ అంటే జట, జట అజూటములు అంటావు కదా అట్లా. గర్వం అంటే గౌరవము, గౌరవం అంటే గారవము, దీపం అంటే దివ్య, ఆహారం వగ్రం, పక్షి పక్షము పక్షి, నిజము నిక్కము, గర్భము కడుపు, బ్రహ్మ బ్రహ్మ, శయ్య సెజ్జ. ఆల్రెడీ నేను ఈరోజు మాక్ టెస్ట్ చూసాం కదా, శయ్యము సెజ్జ పాత ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంది. సయ్య అంటే సెజ్జ అని గుర్తుపెట్టుకోవాలి, అందుకే ఈ పదాలు కూడా చేర్చడం జరిగింది. బృంగారం అంటే బంగారం అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకో చూద్దాం. సంతోషం అంటే సతసం, సుఖము అంటే సుఖం గుర్తుపెట్టుకోండి. సుఖము ఒత్తు కా వచ్చేసి మామూలుగా అయింది. ఘటము కడవ గుర్తుకోండి, ఘటము అంటే కడవ, కార్యం అంటే కర్జము, కార్యం అంటే కర్జము. తర్వాత అంకము అంటే అక్కు గుర్తుపెట్టుకోవాలి, డిఫరెంట్గా ఉండేటివి అడుగుతూ ఉంటాడు. అక్షరం అంటే అక్షరం, అంగారం అంటే ఇంగిలము, అంగారం అంటే ఇంగిలము అని గుర్తుపెట్టుకోవాలి. అంగుళీకము ఉంగరము, అంబ అంపూర్వం అపూర్వం, ఆశ్చర్యం ఆజ్ఞ ఇవన్నీ చెప్పం. ఈర్ష్య కార్యము, గుణము చెప్పుకున్నాం, గృహము, చిత్రము అంటే చిత్తరువు. తర్వాత దృష్టి అంటే దిష్టి, నిజము అంటే నిక్కము, పక్షి అంటే పక్కి, పృథివీ అంటే పుడమి, భాగ్యం అంటే భాగ్యము, మతి అంటే మది, మృదువు అంటే మెదుపు గుర్తుపెట్టుకోవాలి. మేఘం అంటే మెగులు, మౌతికం ఆల్రెడీ చెప్పుకున్నాం. రథము రాజు, రాటు అంటే రేడు, విధం అంటే విత్తము, వృధా అంటే విత, శక్తి అంటే శక్తి, సంతోషం అంటే సంతోషం, స్తంభం అంటే కంభము, హంస అంటే అంబ, హృదయం అంటే ఎద ఎడది. ఇంకా పది అంబ ఆజ్ఞ, ఆర్యుడు అంటే అయ్యా, ఆసక్తి అంటే ఆసక్తి, ఆహారం అంటే ఉగ్రం, ఉపాధ్యాయుడు వజ్య, ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు, అకష్టం కవి కయ్యి ఆల్రెడీ ఇవి చెప్పుకున్నాం. కావ్యం అంటే కబ్బం, కుడ్యం అంటే గోడ, కులం అంటే కోలం గుర్తుపెట్టుకోవాలి. గుణం అంటే గోణం, గుహ అంటే గోభ, గృహం అంటే గీము, గౌరవం అంటే గారవము, ఛాయ అంటే ఛాయ, జ్యోతి అంటే జ్యోతి, జోస్యము, ధర్మము, నిద్ర అంటే నిద్ర, నిత్యము పక్షి, పంక్తి పట్టణము, పుణ్యము పుణ్యము, పుత్రుడు, పుస్తకము పొత్తము, పుష్పము పువ్వు, పానం పానం, బంధువు, భాష, భిక్ష భాగ్యము, బొమ్మ, యాత్ర, లక్ష్మి, లేఖ, రత్నము, రాటు రేడు, రాశి రాశి. ఇవన్నీ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా అవి. తర్వాత అద్భుతం అంటే అబ్బురము, ఆసక్తి అంటే ఆసక్తి, కన్య అంటే కన్య గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా డిఫరెంట్ ఉంది. కన్య అంటే కన్య గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఇలా డిఫరెంట్గా వచ్చిన దాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కష్టం అంటే కస్తి, కష్టము అంటే కస్తి, గృహం అంటే గీము, గుణం అంటే గుణము, దైవం అంటే దయ్యం గుర్తుకోండి. దైవము దయ్యము, దైవం అంటే దయ్యం, నాట్యం అంటే నట్టువ, నిత్యము నిత్యము నిత్యలు, పంక్తి అంటే బంతి, పక్షి అంటే పక్కి, పుణ్యం అంటే పుణ్యము, పయస్సు అంటే పాలు గుర్తుపెట్టుకో, పయస్సు అంటే పాలు. తర్వాత అద్భుతం అంటే అభ్రము, ఆసక్తి అంటే ఆసక్తి, కన్య అంటే కన్య, కష్టం అంటే కస్తి, గుహం అంటే గీము, గుణం అంటే గుణం, దైవం అంటే దయ్యం, నాట్యం అంటే నట్టువ, సత్తి పంక్తి పక్షి, పుణ్యం అంటే పుణ్యం, పయస్సు అంటే పాలు, ప్రకృతి అంటే పగిది. కొత్తగా ఉండేవి గుర్తుపెట్టుకోవాలి. ప్రకృతి అంటే పగిది, ప్రాణం అంటే పాణం, బ్రహ్మ అంటే బొమ్మ, బిడాలము గుర్తుపెట్టుకోవాలి. బిడాలం అంటే పిల్లి. చాలా డిఫరెంట్గా ఉండేవి అడుగుతూ ఉంటాడు కాబట్టి అవి చూసుకోవాలి. బిడాలం అంటే పిల్లి, భాష అంటే భాష, భాండ అంటే బాణ, భాండాగారం అంటారు కదా అట్లా బాణ, భాండాగారం అంటే భాండాగారం, భిక్ష అంటే బిచ్చం, భూమి అంటే భువి భూమి, భోజనం అంటే భువనము, మృగము అంటే మేకము మొగమని, యజ్ఞము అంటే జన్నము, జన్నము అంటే యజ్ఞమని, యుక్తి అంటే జిత్తు, యోధుడు అంటే జోదు, రాట్ అంటే రేడు, రాక్షసుడు అంటే రక్కసుడు, వంశం అంటే వంగడం, వంగడం ఏ వంగడాల రకాలంటే వంశం అంటే క్రమాన్ని, విజ్ఞానము విజ్ఞానం, వృద్ధి వడ్డీ, వృద్ధి అంటే వడ్డీ, వడ్డీ కట్టరా అంటే వృద్ధి చెందుతున్నాం అర్థం, శబ్దం అంటే సద్దు, సత్యం అంటే సత్తు, సముద్రం అంటే సంద్రము సందరము, సహజము అంటే సహజము, సందేహం అంటే సందేహం, సత్యము అంటే చొక్కము, హంస అంటే అంచ. ఇవన్నీ ఆల్రెడీ పాతవే అండి, అందుకే ఉన్నాయి ఇక్కడ ఆల్రెడీ చెప్పలేదు. స్నానం అంటే తానము, స్థలం అంటే తలము, ఇవి స్తంభము, సంధి అంటే సంధి, విధం అంటే విత్తం, రత్నం అంటే రత్నం, యోధుడు అంటే జోడు, భోజనం అంటే బోనం, పక్షి అంటే పక్షం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆశ్రమం అంటే ఆసర గుర్తుపెట్టుకోవాలి, ఆశ్రయం అంటే ఆసర, కాంక్ష అంటే కక్ష, తీరం అంటే ధరి, దివ్య అంటే దివ్య, ధర్మం అంటే దమ్మం, భక్తి అంటే బంతి. ఇవి అక్షరం అంటే అక్షరం. ఇవి ప్రకృతి వికృతాలని కొత్త పాత టెక్స్ట్ బుక్ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇవే కవర్ చేశాను. ఇంక ఏవైనా మిస్ అయినాయని ఛాన్స్ లేకుండా అయితే text book line to line అయితే చదివాను. Third to tenth class new text books old కూడా చదివి ఇవైతే చేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక్క వీడియో చూసినట్లయితే మీకు ఖచ్చితంగా ఒక మార్క్ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు JVS Education channel. ధన్యవాదాలు మిత్రమా.